Icon star Allu Arjun Pushpa two కోసం మూడు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న అభిమానుల ఎదురుచూపులు అయితే ఫలించాయి. ఈరోజు కాకినాడలోని అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ అయితే రిలీజ్ అయింది. థియేటర్ల వద్ద పండగ వాతావరణం నెలకొంది. అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఈ సినిమా కోసం రెండు వేల ఇరవై ఒకటి పుష్ప వన్ రిలీజ్ అయింది. అప్పటి నుంచి అభిమానులు ఈ పుష్ప రిలీజ్పై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అంచనాలకు మించి ఈ సినిమా రిలీజ్ అయిందని చెప్పుకోవచ్చు. సుకుమార్ డైరెక్షన్లో అల్లు అర్జున్ నటించిన ఈ సినిమా అయితే ప్రేక్షకుల అంచనాలకు మించి ఉందని చెప్తున్నారు. ఇప్పుడు మనం ప్రేక్షకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఫస్ట్ హాఫ్ నుంచి సెకండ్ హాఫ్ ఎలా కంటిన్యూ అవుతారని అనుకున్నాము. సెకండ్ హాఫ్ కూడా మొత్తం ప్రేక్షకులందరినీ కూడా చాలా సాటిస్ఫై చేశారు. విలన్ క్యారెక్టర్ కానీ ప్రతి క్యారెక్టర్కి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. మేమైతే సాటిస్ఫై అయ్యాం.
బాబు ఫైట్లు సీన్లు బుర్ర పాడు చేస్తారని బాబు, మామూలుగా లేదు సినిమా అయితే బుర్ర పాడు.
బాగానే ఉంది, పర్లేదు, యావరేజ్, అంతేం లేదు. పుష్ప టూ
బ్లాక్ బస్టర్ హిట్.
చెప్పు ఎలా ఉంది?
ప్రతి సీను గూస్ బంప్స్ వచ్చాయన్నమాట. Block buster hit.
జాతర సాంగ్ ఉంటుందన్న, అదే బాగుంది జాతర సాంగ్.
అతను కాలు మీద కాలేసాడు కూర్చున్నాడంటే బయట లాస్ట్ బయట పుష్పకి కాళ్ళు చేతులు
బాగుందన్న, నిజం బాగుంది, బాగుంది
బాగుందండి. వన్ కన్నా ఇది చాలా బెటర్.
ఏమి నచ్చింది మీకు సినిమాలో? మొత్తం
మొత్తం దుర్గమ్మ వేషంలో డాన్స్ చేశాడు, అది చాలా నచ్చింది.
బాగుందండి, ఎలివేషన్ అయినా గ్రాఫిక్స్ అయినా ఏదైనా బాగుంది. అంటే వన్తో వన్తో పోల్చుకుంటే టూ బాగుంది, త్రీ కోసం వెయిటింగ్ అంతే.
టూ చాలా బాగుంది మూవీ, ఫైట్స్ కానీ సీన్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. సూపర్ మూవీ అయితే చాలా బాగుంది మూవీ.
అయిపోయింది లోన్ అయితే ఒక్కొక్కటి చూస్తుంటే ఇంటర్వెల్ సీన్లా అనిపిస్తుంది కానీ మైండ్ బ్లోయింగ్. చెప్పా
రప్ప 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 కోసేసాడు త్రిబుల్ ఆర్కే బాబు.
కేసీపూడి అన్న ర్యాంపేజ్ చాలా బాగుంది, అసలు పేరటం లేదు, చాలా బాగుంది.
ఇప్పుడే మా బాస్ పుష్ప టూ సినిమా చూసేసి బయటకు వస్తున్నాము. అసలు చాలా అసలు ఏమి సెకండ్ హాఫ్ ఫస్ట్ హాఫ్ ఒక ఒక రేంజ్ అయితే సెకండ్ హాఫ్ ఇంకా ఒక పై స్థాయికి తీసుకెళ్ళింది. ఒక్కడికి కూడా అసలు పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయారు. అసలు పూనకాలు వచ్చేసాయి అనమాట. జాతర సీన్ కానీ అసలు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ కానీ చాలా బాగుంది. అసలు సిస్టర్తో సిస్టర్ కోసం ఎలా ఎలా సిస్టర్ ఒంటి మీద చెయ్యేస్తే దానికి ప్రతీకారం ఎలా చేశాడనేది కానీ అసలు చాలా బాగుంది. ట్విస్టులు ట్విస్టుల మీద ట్విస్టులు అసలు సూపర్గా ఉంది. అసలు చాలా ఫ్యామిలీస్ అందరూ పిల్లలు అందరూ ఎంజాయ్ చేసే సినిమా అనమాట.
చాలా చాలా అద్భుతంగా ఉంది. మేమైతే రెండు సార్లు ఫస్ట్ చూసాము, మళ్ళీ రెండోసారి చూసాము, మళ్ళీ మూడోసారి వెళ్తాం ఈరోజు. చాలా బాగుంది. అసలు మంచి యాక్టర్, యాక్టర్ కోణాలన్నీ ఈ సినిమాలో చూసాం. అల్లు అర్జున్ ఎంత బాగా నటిస్తాడా, లాస్ట్లో ఏడ్చే సీన్ కానీ చాలా బాగుంది. చాలా చాలా బాగుంది సినిమా అయితే మాత్రం. నిజంగా అసలు బన్నీ ఫ్యాన్గా పుట్టడమే ఒక అదృష్టం నిజంగా చెప్పాలంటే.
ఒక్కొక్క సీను చూస్తూ ఉంటే గూస్ బాంబ్స్ వస్తున్నాయి, అలా అంత బాగుంది సినిమా మాత్రం. బ్లాక్ బస్టర్ కొట్టింది. మూడేళ్ల తర్వాత వచ్చాడు మా అన్న బన్నీ అన్న. జై బన్నీ అన్న.
సినిమా బ్లాక్ బాస్టర్, అంతకంటే ఇంకా ఏదైనా నేమ్ ఉంటే అది పుష్ప టూ. ఇప్పుడే సినిమా చూసి వచ్చాము. చాలా చాలా ఫస్ట్ హాఫ్ ఎంత అయితే ఉందో సెకండ్ హాఫ్ కూడా అంతకంటే దాని రేంజ్ నెక్స్ట్ రేంజ్లో ఉంది. పుష్ప గారి ర్యాంపేజ్ పుష్ప త్రీకి ఇంకా బ్లాక్ బాస్టర్ అయిపోద్ది. అల్లు అర్జున్ లాస్ట్ సీన్లో ఏడుస్తుంటే అట్లా కన్నీళ్ళు అట్లే పడిపోయినాయి. సెంటిమెంట్ అయితే, యాక్షన్ అయితే ఏమి, ఫైట్స్ అయితే ఏమి, ప్రతి ఫైట్ హైలైట్, ప్రతి షాట్ ఎలివేషన్ కానీ, బీజిఎం కానీ, సాంగ్స్ కానీ సూపర్ డూపర్ హిట్. పుష్ప అంటే ఫైర్ అనుకుంటారా, వైల్డ్ ఫైర్.
టూ బాగుంది అన్న, చాలా బాగుంది. సింపుల్గా అయితే చాలా బాగుంది. టూ టూ బాగుంది.
పుష్ప టూ బాగుంది సినిమా.
ర్యాంబో ర్యాంబో రప్ప రప్ప ఒకటే మాట, తగ్గేదేలే సినిమా.
ఎలా ఉంది?
రప్ప రప్ప సినిమా.
వన్తో పోలిస్తే ఎలా ఉంది?
వంట డబుల్ డబుల్ ఉంది దీనికి, డబుల్ ఉంది.
సూపర్ అన్న.
ఓరమ్మా
ఇలాంటి మూవీ తెలుగు
ప్రేక్షకులు మూడు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఆశలు తీరాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పుష్ప టూ వారి అంచనాలకు మించి ఉందని అభిమానులు చెప్తున్నారు. మరోవైపు పుష్ప వన్ కంటే టూ ఎంతో ప్రేక్షకుల మన్ననలు పొందిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు త్రీ కోసం ప్రేక్షకులు ఎంత ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మొత్తం మీద పుష్ప టూ అంచనాలకు మించి, ప్రేక్షకులకు అంచనాలు మించి ఉందని చెప్తున్నారు. అల్లు అర్జున్ యాక్షన్ కానీ, సుకుమార్ డైరెక్షన్ కానీ ఎంతో ఆకట్టుకుందని కూడా ప్రేక్షకులు చెప్తున్నారు. మెగా న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.